ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేడు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, మరో ఐదు రోజుల పాటు వర్షాలే వర్షాలు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బిగ్ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. weather update కూడా రావడం జరిగిందండి. చూడొచ్చు మనకు ఇక్కడ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ తెలిపిందనమాట. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఏపీ జిల్లాల్లో వచ్చేసి చూస్తున్నట్లయితే నేడు ఏపీలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి, గుంటూరు, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, తిరుపతి, కడప, అదేవిధంగా అనంతపురం, కర్నూలు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిందన్నమాట. అలాగే మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని కూడా సూచించింది. తెలంగాణలో చూసుకున్నట్లయితే జిల్లాల్లో తెలంగాణ ఆదిలాబాద్, కొమరంభీము, అదేవిధంగా మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఖమ్మం, నిజామాబాద్, వరంగల్, నల్గొండ, కరీంనగర్, మెదక్, మహబూబ్నగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురనున్నాయి. ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురనున్నట్లు వాతావరణ శాఖ అయితే.